ఫస్ట్ వచ్చేసి పెరుమల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు.
చివరి జత శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 2258 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఒక నిమిషం.
ఈవేళ ఈ యొక్క కడప జిల్లా లింగాల మండలం దొండ్లవాగు గ్రామ సమీపాన డిఎస్ఆర్ వీరోస్ ప్రాంగణం నందు గౌరవనీయులు పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని గౌరవనీయులు లింగాల మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవిరెడ్డి సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో డిఎస్ఆర్ ఏరోస్ ప్రాంగణం నందు జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా ఈవేళ సీనియర్స్ విభాగం, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 2795 అడుగుల 3 ఇంచులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కారంజయ దుబ్బన్న జత 2776 అడుగుల 5 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత 2556 అడుగుల 8 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని ఎం రామాంజనేయులు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2554 అడుగుల 2 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన గురప్పస్వామి ఆశీస్సులతో ద్వారసల గురువిరెడ్డి గారు, ఐఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కంబైండ్, పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తుమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వారి జత 2547 అడుగుల 7 ఇంచులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు సోమశావరి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2296 అడుగుల 4 ఇంచులు.
బహుమతిని సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండివారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 2258 అడుగుల 7 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2294 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. 2000
ఏడు ఇవి రాంగ్ వన్.
ఎనిమిదో బహుమతిని ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం వారి జత 2294 అడుగులు లాగి ఏడో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిగా కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2221 అడుగులు 9 ఇంచులు లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. రైట్.
नहीं।